Welcome back to NT9 News. ఈరోజు మనం నల్గొండ జిల్లాలో ఉన్నాం. నల్గొండ జిల్లా చిట్యాల మండలం నేరడ గ్రామానికి చెందిన ఒక ప్రముఖ సింగరు, ఇలా ప్రజానాట్య మండలి నుంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ తనకంటూ ఒక ప్రజలలో గుర్తింపు తెచ్చుకుని కానీ ప్రభుత్వం గుర్తించట్లేదని చెప్పి బాధపడుతున్నటువంటి తరుణాలలో మనం ఇవాళ మన NT9 news ఛానల్కి రావడం జరిగింది. తన పేరు తన మాటలోనే విందాం, ఒకసారి మాట్లాడదాం. తమ్ముడు చెప్పండి, నీ పేరు ఏంటి, ఎక్కడ మీది?
నా నమస్తే, నా పేరు కిషోర్, నల్గొండ జిల్లా మాది, చిట్యాల మండలం, నేరడ గ్రామం.
అసలు నీకు ఏమేమి వచ్చు, నీకు ఈ కళ మీద ఎందుకు ఇట్లాంటి ఆలోచన వచ్చింది, అసలు నువ్వు నేర్చుకునేది ఏంటి, ముందుగా నీకు అసలు ఏమేమి వచ్చు, ఏం నేర్చుకున్నావు అసలు?
అన్న, నేను చిన్నప్పటి నుంచి వెళ్ళి నానమ్మ దగ్గర పెరిగాను. నానమ్మ ఎక్కడ కళాకారులు వచ్చినా, ఎక్కడ పాటలు పాడటానికి వచ్చినా, ఊర్లలో సెంటర్లో ఇట్లా భాగవతాలు ఆడినా ఎక్కడైనా నానమ్మ తీసుకుపోయేది అనమాట నన్ను. అలా చూస్తూ ఇక ఇలా ఇలా ప్రోగ్రామ్ చేస్తే నేను కూడా ఇలా పాడితే బాగుంటుందని చెప్పి ఆ చిన్న దేశం నుంచి వెళ్ళి ప్రజానాట్య మండలిలో చేరడం.
అంటే జనరల్గా ఇప్పుడు ఇతిహాసాలు, రామాయణాలు, ఈ పురాణాలు, భాగవతాలు, ఒగ్గు కథలు, అంటే వీటిలో ఏమొచ్చు నీకు అసలు, ఏమేమి వచ్చు?
రామాయణాలు, యక్షగానాలు, నేను యక్షగానం ఆడతాను.
యక్షగానం, ఓకే.
యక్షగానం తర్వాత ఈ పాటలు పాడతా, ప్రజానాట్య మండలిలో పాటలు పాడతాను.
యక్షగానంలో ఒక మంచి, అంటే ఒక చిన్న సెంటెన్స్ చెప్పు నీకు వచ్చిన యక్షగానం.
యక్షగానంలో ఎవరి గతియు ఎటులానున్నదో భగవంతుని కెరుక, ఎవరి ప్రాప్తమెటులానున్నదో భగవంతుని కెరుక. దండిశూరులైన పంచ పాండవులు తన రాజా మిడచి, దండిశూరులైన పంచ పాండవులు తన రాజా మిడచి, ఉండలేదా వనవాసములో 12 సంవత్సరములు. ఎవరి గతియు ఎటులానున్నదో భగవంతుని కెరుక, ఎవరి ప్రాప్తమెటులానున్నదో ఈశ్వరుని కెరుక. అంత సత్యవంతుడు హరిశ్చంద్రుడు తన భార్య నమ్మి, అంత సత్యవంతుడు హరిశ్చంద్రుడు తన భార్య నమ్మి, ఉండలేదా వనవాసములో 12 సంవత్సరములు. ఎవరి గతియో ఎటులానున్నదో భగవంతుని కెరుక, ఎవరి ప్రాప్తమెటులానున్నదో భగవంతుని కెరుక.
తమ్ముడు ఎంత మంచిగా ఉంది నీ గొంతు, అంటే నీకు ఎక్కడి నుంచైనా ఏమైనా అవకాశాలు కానీ ఇటువంటి ఏమి ఇంతవరకు ప్రభుత్వ పరంగా కూడా?
అన్న, ఇంతవరకు ఏ ప్రభుత్వం నుంచే లేదు, రాలేదన్న.
దగ్గర దగ్గర నువ్వు ఇప్పటి వరకు ఎన్ని వేదికలు ఎక్కువ ఉండొచ్చు నువ్వు?
నేను దగ్గర దగ్గర ఒక 15, 20, 25 దాకా, కొన్ని కొన్ని అయితే ఇక తెలియదు, ఇంకా ఎక్కువనే ఇక్కడ 20, 25, 30 స్టేజ్ల దాకా పాడినా, చిట్యాల మండలంలో కానీ నల్గొండ జిల్లాలో కానీ.
25. అంటే ఈ ఎర్ర జెండా కండువనే ఎందుకు వేసుకుంటారు మీరు దీని గురించి?
నేను ఊర్లో కానీ చిట్యాల మండలంలో కానీ జిల్లా స్థాయిలో కానీ ఎర్రజెండా తరపు నుంచి వెళ్ళి పాడి నేను వేదికలు ఎక్కడం జరిగింది. అందరి ఇప్పుడు ఈ యక్షగానం తరపున కూడా నా పాటలు చూసి, నా యాక్టింగ్ చూసి, నేను అలవర్చుకున్న విధానాన్ని బట్టి మొత్తం ఇలా.
అంటే మీరు ప్రజానాట్య మండలి సభ్యును అను?
అవును, ప్రజానాట్య మండలి జిల్లా కమిటీ సభ్యుని.
అంటే ప్రజానాట్య మండలి ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి పుచ్చలపల్లి సుందరయ్య అని అంటారు. ఆ? అంటే దాంట్లో మీ ఏంది, దాంట్లో అసలు పోస్ట్ ఏంది, దాంట్లో మీరు నేర్చుకున్నది ఏంది అసలు?
నేను నేర్చుకున్నది ప్రజానాట్య మండలిలో ప్రజలను చైతన్యపరచడం, వాళ్ళ ఇది దోపిడీ పరిపాలన గురించి అలాంటి ఏది లేకుండా మనం ఖచ్చితంగా మన హక్కుల కోసం మనం పోరాడాలి అనే విధంగా ముందుకు పోవడం జరిగింది ప్రజానాట్య మండలికి నేను.
అంటే ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు, అసలు మీకు ఎట్లాంటి కోరికలు ఉన్నాయి, అసలు మీరు అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రభుత్వం నుంచి, అంటే అసలు మీరు ఏ వైపుగా ప్రయాణిస్తారు, అసలు ఏం కావాలి మీకు?
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నన్ను గవర్నమెంట్ అయితే ఏం గుర్తించలేదన్న. నేను ఇంకా గుర్తిస్తే నేను ప్రజానాట్య మండలితో కాకుండా ఇప్పుడు ప్రభుత్వం గుర్తించలేదని చెప్పి కానీ మిమ్మల్ని ఏ ప్రోగ్రామ్కి పిలవట్లేరు, ఇక్కడ పిలవట్లేరు, ఏమైనా ఏ మీటింగ్ అయినా మమ్మల్ని పిలవట్లేరు ఇప్పుడు. ఇక మా అంతలో మేము వేరే వర్క్ చేసుకుంటూ ప్రైవేట్ వర్క్ చేసుకుంటూ ఉంటున్నాము.
అంటే ఇప్పుడు ప్రముఖ సింగర్లు ఉన్నారు. అంటే జనరల్గా ఇప్పుడు సింగర్లు అని అనగానే ఇలా ఫస్ట్ గుర్తొచ్చేది మనకు ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ఏపూరి సోమన్న అని అంటారు. అంటే గద్దర్ ఉండే, గద్దర్ పోయిన తర్వాత ఈ ప్రజెంట్ ఏపూరి సోమన్న అని అంటారు.
అవును, ఏ పురుష
ఏపూరి సోమన్న తర్వాత ఇంకా కొంతమంది విమలక్క కావచ్చు, రేల రేల గంగ కావచ్చు, అంటే ఇట్లా కొంతమంది ఇప్పుడు గిద్దరు రామ్ నర్సయ్య కావచ్చు, సుఖ రామ్ నర్సయ్య కావచ్చు, ఇట్లా వీళ్ళతో పాటు నీ ప్రయాణం ఏమైనా ఉన్నదా? వాళ్ళతో పాటు తిరిగినట్టు ఏమైనా ఉందా?
వాళ్ళతో పాటు ఒక 2-3 ప్రోగ్రాంలు చేశానన్న. అంటే వాళ్ళకు పెద్ద పెద్ద ప్రోగ్రాంలు రాష్ట్ర స్థాయి నుంచి పోతారు కదా, మనం డిస్ట్రిక్ట్
అంటే నిజంగా కూడా ప్రభుత్వం నుంచి వాళ్ళకు కూడా గుర్తింపు లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి.
వస్తున్నాయి. అవును,
అట్లాంటి వాళ్ళకే ఇబ్బంది జరుగుతున్నది కాబట్టి ఇలా నీకు కూడా కొంచెం ఇబ్బంది జరుగుతుంది. అసలు మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు అసలు ప్రభుత్వం నుంచి?
ప్రభుత్వాన్ని మమ్మల్ని గుర్తింపు తీసుకొచ్చి మాకు ఒక జాబ్ అన్నారు, కళాకారులకు జాబ్ ఇస్తామన్నారు. ఆ జాబ్ కూడా ఏం లేదు. కొంతమందికి ఇప్పుడు యక్షగానం తరపు నుంచి కూడా ఏం లేదు. కొంతమంది కళాకారులు ఉన్నారు ఊర్లో కూడా, వాళ్ళకు కూడా ఏ పెన్షన్ లేదు, ఏది లేదు, అసలు గుర్తింపు కార్డులే లేవు కొంతమందికి.
అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది తమ్ముడు నువ్వు ఈ ఫీల్డ్లో ఇట్లా నువ్వు నమ్ముకొని ఏదో జరుగుతుంది, ఏదో అవుతుంది, అంటే ఇప్పుడు ఒక ఇండ్లని ఉద్యోగాలు అని చెప్పి, అంటే కుటుంబానికి ఏదో ఆసరాగా ఉంటుంది ఈ వృత్తిలో అని చెప్పి మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు.
నేను ఫీల్డ్లో
అంటే ఎన్ని రోజులు జరుగుతుంది ఇట్లా, ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఇట్లా ఎదురు చూస్తున్నావు?
నేను నా 15వ ఏట నుంచి వెళ్ళి, 15వ సంవత్సరం నుంచి వెళ్ళి నేను పోయినాను.
అంటే దాదాపు ఇప్పుడు ఒక కనీసం ఒక 15-20 సంవత్సరాలు అవుతుంది.
15-20 సంవత్సరాలు అవుతుంది.
నా 15 సంవత్సరాల నుంచి ఉన్నాను.
అంటే ఏమైనా హోప్ కలుగుతుందా అంటే మీకు ఇంకేమైనా ప్రభుత్వం నుంచి కానీ?
ఈ ఇప్పుడు ఉన్న లాస్ట్ 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలలో కేసీఆర్ గారు కూడా ఏం పట్టించుకోలేము ఆ కళాకారుల గురించి. అది ఎవరెవరికి వెళ్ళినాయో, ఎవరెవరు జాబ్కి వచ్చినాయో, జాబులు వచ్చినాయో, ఎవరెవరికి ఐడి కార్డులు పోయినాయో కూడా తెలియదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ వల్ల మాకు కూడా ఏదైనా అవకాశం వస్తే ఇప్పించాలని కోరుతున్నాను.
దాని మీద నమ్మకం ఉందా ఏమైనా మీకు?
ఉన్నది సార్ చాలా వరకు అన్నీ ఇప్పిస్తున్నారు కదా, రేషన్ కార్డులు అన్నారు, తర్వాత ఇది మా గృహలక్ష్మి అన్నారు, గృహజ్యోతి అన్నారు. అందులో కూడా కొన్ని జరుగుతున్నాయి, ఇంకా జరుగుతాయని ఆలోచన ఇంకా.
అంటే నేను చివరిగా నేను ఏమంటున్నానంటే, ఇవాళ కొంతమందిని మనం చూసినట్లయితే ఈ కళను కూడా పక్కన పెట్టి వేరే వేరే పనులు చేసుకుంటాం. మనం గతంలో కొంతమంది చూసినాం. ఒక ఆయన టీచర్, యక్షగానం చేసేటాయనే టీచర్ ఉండే, వాళ్ళు కూడా ఎంతో బాధపడ్డ సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. అట్లా అంటే ఈ కళను కూడా నేను ఏం చేయలేని పరిస్థితి, దీని నుంచి నాకు ఎంత కళ ఉన్నా కూడా నేను ఏం చేయలేని పరిస్థితి అని చెప్పి వేరే దాన్ని ఆ వృత్తిని కూడా పక్కన పెట్టి వేరే పనులు చేసుకునే సందర్భాలు కూడా కొంతమంది మనం చూస్తున్నాం. అట్లా నీకేమైనా అనిపించిందా ఎప్పుడైనా?
అన్న ఇప్పుడు అదే చేస్తున్నాను నేను కూడా, నన్ను కూడా ఎవరు గుర్తించట్లేదు. అన్నీ తిరిగినాం, అన్ని ప్రోగ్రామ్ చేసినా, అన్ని స్టేజ్లు తిరిగినాం, అన్ని స్టేజ్లు మేము పాట పాడినాం, కానీ ఇప్పుడు నన్ను ఎవరు గుర్తిస్తలే. అట్లా
సరే తమ్ముడు, ఇంకొక మంచి పాట పాడు, నీకు వచ్చిన పాట ఏదైనా.
అన్న ఇది మన ప్రజానాట్య మండలిలో పోయినప్పుడు పాడిన పాట ఇది. కష్టాలే వచ్చిన కడుపులే మాడిన, కష్టాలే వచ్చిన కడుపులే మాడిన, కడదాకా పేదొల్ల కనురెప్పలవుతాము. అరే హా, అలుపు ఎరగని కళాకారులం మేమంత ప్రజానాట్య మండలోళ్ళం మేమంత, అలుపు ఎరగని కళాకారులం మేమంత ప్రజానాట్య మండలోళ్ళం మేమంత. కష్టాలే వచ్చిన కడుపులే మాడిన కడదాకా పేదొల్ల కనురెప్పలవుతాము. అలుపు ఎరగని కళాకారులం మేమంత ప్రజానాట్య మండలోళ్ళం మేమంతా. కూలోళ్ళ కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళ, కార్మికుల రక్తంతో మేడగట్టేటోళ్ళ, రైతన్న ధాన్యాన్ని దోసుకునేటోళ్ళ, అరే రే హా, బండారం బయట పెట్టోళ్ళం ఓరన్న బతుకుదారి చూపెట్టోళ్ళం మాయన్న. కష్టాలే వచ్చిన కడుపులే మాడిన కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము. అలుపు ఎరగని కళాకారులం మేమంతా ప్రజానాట్య మండలోళ్ళం మేమంతా. రాజకీయంలోకి రాముని లాగారు, మందిరం వంకతో మసీదు కూల్చారు, వేలాది జనుల ప్రాణాలు తీశారు. మతోన్మాదం వదిలించావోరన్న మా పాట తూట చేస్తాము మాయన్న. కష్టాలే వచ్చిన కడుపులే మాడిన కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము. అలుపు ఎరగని కళాకారులం మేమంతా ప్రజానాట్య మండలోళ్ళం మేమంతా, అలుపు ఎరగని కళాకారులం మేమంతా ప్రజానాట్య మండలోళ్ళం మేమంతా.
చాలా బాగుంది తమ్ముడు, చాలా బాగుంది.
Thank you అన్న.
ఇలా నిజంగా ఇంత మంచి గొంతు ఉండి కూడా ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం, ఇట్లాంటి కళాకారులను ఎంతో మందిని పక్కన పెట్టడం కూడా నిజంగా బాధాకరమైన విషయం. మన NT9 news channel తరపు నుంచి కూడా మేము ప్రభుత్వానికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం. ఖచ్చితంగా మీలాంటి వాళ్ళను గుర్తించాలని చెప్పి కూడా మేము ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం. చాలా బాగుంది తమ్ముడు, నువ్వు ఇంకా ఇట్లాంటి కళను మాత్రం పక్కన పెట్టకుండా ఇంకా ఎంతోమందిని తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మీకంటూ ఒక గుర్తింపు వస్తుంది, ఖచ్చితంగా వస్తుందన్న నమ్మకం కూడా మాకున్నది.
అవునన్న, అవును.
కాబట్టి ఇలా మాకు సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు తమ్ముడు. Thank you.
Thank you.
Right.